నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్లో మరోసారి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రోడ్ షో చేస్తా సత్తెనపల్లికి వెళ్ళాడు. సో ఈ నేపథ్యంలో అక్కడ గతంలో మృతి చెందినటువంటి నాగమల్లేశ్వరరావు కుటుంబాన్ని ఓదార్చేందుకు వెళ్ళాడు. మరోవైపు పెద్ద ఎత్తున అశేష జనవాహిని ఆయన కోసం వస్తున్నట్టుగా కొన్ని ఫీడ్స్ మరోసారి తెర మీదకి వస్తూ ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఎక్కడికి వెళ్ళినా పదే పదే ఇటువంటి ఫీడ్స్, ఇటువంటి రచ్చ జరుగుతోందో మాట్లాడదాం. మనతో పాటు కామన్ ఓటర్ జాయిన్ అవుతాం, డిస్కస్ చేద్దాం. నమస్తే మేడం.
నమస్కారం.
ఏంటి మేడం, జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒకటి రచ్చ చేయడం ఒక ఆనవాయితీగా మారు.
పెంట పెంట రచ్చ కాదు పెంట. ఇతను చనిపోయింది నాగమల్లేశ్వరరావు అనే అతను palnadu జిల్లాకు చెందిన ఇతను, సత్తెనపల్లి గ్రామానికి నియోజకవర్గం అతను. లాస్ట్ ఇయర్ జూన్ నాలుగున రిజల్ట్స్ వచ్చినాయండి మనందరికీ, ఆంధ్రప్రదేశ్ రిజల్ట్స్ వచ్చినాయి.
అవును
ఈ మూర్ఖత్వపు మాట నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు వస్తాయి, గెలిచేస్తాము, అది ఒక పిచ్చి లెక్కలు వేసాడు కదండి జగన్మోహన్ రెడ్డి కూర్చుని. Why not one seventy five one seventy five అని చెప్తే జనాలందరూ నమ్మారు కొంతమంది. ఏమో ఇతను ఇంత చెప్తున్నాడు, లాస్ట్ టైము ఎలక్షన్లకు ముందు నూట యాభై ఒకటి వచ్చినాయి అని చెప్పారు కదా వీళ్ళు.
అవును.
చెప్పే ఎలక్షన్లకు వచ్చినప్పుడు ఈ నాస్ట్రడామస్ చెప్పిందంతా కరెక్ట్ అవుతుందేమో అనుకుని బ్రహ్మంగారు మళ్ళీ jaganలో పుట్టాడేమో అనుకుని చాలామంది భ్రమించి అతను చెప్పిన నూట డెబ్బై ఐదు నమ్మి కొంపదీసి ఇతను వచ్చేస్తాడేమో అని చెప్పి బెట్టింగ్లు వేద్దామని వెళ్ళి ఈ దగుల్బాజీ మాటలు విన్నారండి. అతను అంటలేదు నేను, అతను చెప్పిన మాటలు ఈరోజు అంటున్నాను.
అంటే ఇప్పుడు జగనే నమ్మించి,
ఎందుకంటే ఏ ఖచ్చితంగా నాకు అర్థం కాదండి, ఒక నాయకుడు అనేవాడు ఎలా ఉండాలంటే గెలుస్తాము, ఎంత గెలుస్తామో చెప్పడానికి నువ్వెవడివి, నీకు తెలీదా బెట్టింగ్లు జరుగుతాయని? కొంచెం విచక్షణ జ్ఞానం ఉండదా జగన్మోహన్ రెడ్డికి?
కానీ కాన్ఫిడెన్స్ ఉండడం తప్పులేదు కదా.
ఏం కాన్ఫిడెన్స్ అండి? ఆ సదరు చేసిన యాంకర్ ఒక ఆయన ఉన్నారు కదండి ఒక ఛానల్లో, ఆయనే బతి భ్రమించినట్టు అడిగాడు పాపం రెండు సార్లు. కాదు ఎక్స్పెక్టేషన్ సరే, బట్ రియాలిటీ రియాలిటీలో ఎంత వస్తే why not one seventy five one seventy five అంట. బాబు నువ్వు ఎక్కడ చూసి చెప్తున్నావు ఆ మాట? వెళ్ళాడు, వెళ్ళి నాగమల్లేశ్వరం అతను జూన్ నాలుగు రిజల్ట్స్ రాగానే ఓడిపోయాను నేను, జగన్మోహన్ రెడ్డి చెప్పిందంత అబద్ధపు మాటలు, ఈ పిచ్చి ప్రచారాన్ని నమ్మి ఈ నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు కాదు ఎందుకు రావు, వచ్చేస్తాయి, ఇంకేంటి చేతుల్లో హారతలు ఇచ్చారు అందరూ, jagan గెలిచిపోతాడని చెప్పి నమ్మి అతను బెట్టింగ్ కాశాడు. బెట్టింగ్ కాసిన తర్వాత ఓడిపోయాడు. ఓడిపోయిన తర్వాత జూన్ పదకొండున వీళ్ళు ప్రమాణ స్వీకారం చేసుకున్నారండి గవర్నమెంట్. దాని ముందు వరకు ఆపద్ధర్మ ముఖ్యమంత్రి ఎవరండి? జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి.
జగ జూన్ నైన్త్న ఇతను సూసైడ్ చేసుకుని చనిపోయాడు. ఉమ్మడి ఆస్తిలో వాటా ఇమ్మని అడిగాడు వాళ్ళ పేరెంట్స్ని ఈ అప్పులు కట్టడానికి. What ever the situation, ఇంత దరిద్రపు బెట్టింగ్ వేసి, అసలు బెట్టింగ్లే అరాచకం, అలాంటి అదే ఒక పొలిటికల్ బెట్టింగ్, అది కూడా ఎవరి ఫేస్ వాల్యూ నమ్మి, జగన్మోహన్ రెడ్డి ఫేస్ వాల్యూ నమ్మి బెట్టింగ్ వేస్తారండి ఎవరైనా ఆస్తి? మీరు వెయ్యండి పది రూపాయలు అతను ఫేస్ మీద పెట్టి, నేనైతే రూపాయికైను.
పార్లేజీ బిస్కెట్ ప్యాకెట్ అయినా కొనుక్కుంటా కానీ ఇతని పైన నేను రూపాయి వేయను. ఏం చూసేయాలండి అతని పైన బెట్టింగ్?
కానీ అప్పట్లో పబ్లిక్ టాక్ కూడా చాలా నెగిటివ్ వచ్చింది.
కాదండి, చనిపోయాడు చనిపోయాడు పాపం, సూసైడ్ చేసుకుని చనిపోయాడు. పాపం అంటాం కూడా తప్పండి, నేను బెట్టింగ్ లెస్ చేసలు ఎవడేమన్నాడండి?
అవును.
పాపం ఏంటండి, ఇంకా నేను ఏమనాలి దీంట్లో నాకు అర్థం కావట్లే. చనిపోయినప్పుడు ఇతను వైసీపీ వాళ్ళందరూ ఎలా పోర్ట్రే చేస్తున్నారంటే ఈరోజు కూర్చుని Chandrababu నాయుడు గారు ముఠా, టీడీపీ ముఠా ఇలాంటి పేర్లు పెట్టుకుంటా సోషల్ మీడియాలో హల్చల్ చేసుకుంటా వీళ్ళందరూ అతన్ని హింసించబట్టి అతను చనిపోయాడు. బట్ యాక్చువల్గా అసలు యాక్చువల్గా జరిగింది ఏంటంటే బెట్టింగ్ వల్ల చనిపోయాడు ఇతను.
అంతేగాని అంతేగాని బెట్టింగ్ల వల్ల కాదు.
అది కూడా సదరి జగన్మోహన్ రెడ్డి టెన్యూర్లోనే చచ్చిపోయాడు. ఒప్పుకోడు, జరిగిన రాష్ట్రంలో జరిగిన దరిద్రాలకి బాధ్యులను ఒప్పుకోడు. అదే కదా మన దరిద్రం. ఏం దరిద్రం పట్టిందో కానీ ఇతని నోటికి పిచ్చి పిచ్చి అన్ని ఎంకరేజ్ చేస్తాడు. గెలుస్తామని చెప్పుకో, నమ్మకం, గెలుస్తామని చెప్పుకో.
కానీ కానీ ఈయన ఈయన సూసైడ్ జరిగి సూసైడ్ జరిగి సంవత్సరం అవుతుంది.
కానీ నాకు అర్థం కాదు రాజేష్ గారు, నాకు అర్థం కాదు. కాదండి, నేను చెప్తాను నేనండి, అది దీనికి ఒక సారాంశం ఉంది. ఈ రోజు ఎందుకు సత్తెనపల్లి, ఈ రోజు ఎందుకు why Sattenapalli today?
అదే నాకు doubt, why Sattenapalli?
Simple logic ఆలోచించండి. మొన్నటి దాకా ఈ వైసీపీ గ్యాంగ్ అందరూ పడింది దేనిపైన? తల్లికి వందనం ఇస్తా అన్నారు, ఇవ్వలేదు.
దేని మీద? అవును
హామీలు ఏమైనాయి? సూపర్ సిక్స్ గురించి మాట్లాడండి, ఇది కమెంట్స్లో కూడా అదే రాశారు.
అవును
తల్లికి వందనం గ్రాండ్యూర్గా వెళ్ళిపోయింది.
అవును
పదిహేను వేలు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి. భారతిరెడ్డి కూడా వచ్చి చెప్పింది కదా, నీకెంత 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 లెక్క పెట్టి చెప్పింది కదా ఒక స్త్రీ అయి ఉండి. జగన్మోహన్ రెడ్డి అంటే ఒక వాల్యూ ఇవ్వండి, నేను ఇక్కడ వదిలేయండి, అతను చెప్పింది ఏది జరగదు. వాళ్ళ వైఫ్ కూడా వచ్చి చెప్పింది కదా పదిహేను వేలు పరిచయం, ఏమిచ్చింది? ఏమీ లేదు. వాళ్ళ ఆయనకి వెళ్ళి కూడా చెప్పలా, మనం ఇలా మాట్లాడాం కదా అని చెప్పి విచ్చలు విడిగా దున్నేశాడు.
అవును
ఇప్పుడు వీళ్ళందరూ ఇచ్చినప్పటికే నోళ్ళు మూతపడిన వీళ్ళకి అది డీవియేట్ చేయాలి ఇప్పుడు. అది
డిబేట్ చేయాలి. లోకేష్ గారు కూడా ట్వీట్ చేశారు, రెడీగా ఉండమని కూడా చెప్పాడు.
అసలు సీన్ లేదండి. ఇతను ఏ ఏ ఏ అసలు నాకు అర్థం కాదు, రాయలసీమలో పుట్టి పరువు తీస్తాడు జగన్మోహన్ రెడ్డి అనేవాడు. ఒక సవాల్ ఇసరలేడు, సవాల్ తీసుకోలేడు, స్పందన ఇవ్వలేడు, దేనికి పనికిరాడు. ఇతను రాయలసీమ క్యాండిడేట్ ఏంటండి? పరువు పోతుంది ఆ జిల్లా. రాయలసీమ అంటే రాయలసీమ రావణ చౌదరి ఇలాంటి సినిమాలు చూసి, బాలకృష్ణ గారు ఇచ్చిన ఇంప్రెషన్ చూసి, అంతెందుకండి రవి గారిని చూసి రవి గారిని చూసి కూడా ఫ్యాన్స్ ఉంటారండి.
పరిటాల రవి ఇప్పటికి కూడా ఇండస్ట్రీలో ఉన్నారు.
వాళ్ళు నిజమైన మగాళ్ళు అంటే వాళ్ళు కష్టం వచ్చింది అన్న అని వెళ్తే కాపాడతారు కనీసం. Forget about everything. Jagan కనీసం మీ నాన్నని చూసి కూడా నేర్చుకోలేవా? Even Rajasekhara Reddy has some value.
అవును, ఇప్పుడు సంవత్సరం తర్వాత ఇప్పుడు పోవటం ఎందుకని
కాదు, ఇప్పుడు ఈ బెట్టింగులు చేసిన వాళ్ళకి, దాని తర్వాత గంజాయి మొక్కలు వాళ్ళ సపోర్ట్, వీళ్ళందరికీ గంజాయిలు మొక్కలు పండించుకునే వాళ్ళకి ఆ బ్యాచ్కి సపోర్ట్ ఇచ్చుకుంటా బెట్టింగ్ చేసిన వాళ్ళందరికీ విగ్రహాలు పెట్టడం ఏంటండి?
ఆ బ్యాచ్కే సపోర్ట్.
ఇదేం దౌర్భాగ్యం ఈ దేశంలో? పర్మిషన్లు ఉండవా? ఒక జాతికో లేకపోతే ఒక నేషన్కో లేకపోతే ఒక వర్గానికో లేకపోతే ఒక గ్రామానికో మంచి చేసిన వాళ్ళకి విగ్రహం పెట్టారంటే అర్థం ఉంది. కానీ ఏంటి బెట్టింగ్ రాయుడి విగ్రహం పెట్టడం, దానికి ఈ రాయుడు అంటాం ఏంటి?
సో ఇప్పుడు ఏ గ్రామానికి ఇన్స్పిరేషన్
ఈ చిన్న రాయుడు ఇప్పుడు వెళ్ళకపోతే ఏం పోయింది అక్కడికి? మీరు ఆలోచించండి.
అంటే ఈయన దగ్గర నుండి పెట్టించుంటాడు కదా
రెండోది, ఆయన పర్టికులర్గా ఈ రోజు ఎందుకు వెళ్తాడంటే అప్పుడెప్పుడో దానికి ఇప్పుడు ఓదారుస్తున్నాడు కదా ఈ క్యాండిడేట్. ఏంటంటే ఇరవై ఒకటిన అంతర్జాతీయ యోగా దినోత్సవం ఆంధ్రప్రదేశ్లో ఐదు లక్షల మందితో జరుగుతుంది.
భారీగా.
విధ్వంసం, అన్రెస్ట్. ఎంత అన్రెస్ట్ ఉండాలంటే అసలు యోగా డే అనేది ఎక్కడో ఒక చిన్న పాయింట్ అయిపోవాలి. జగన్మోహన్ రెడ్డి చేసిన విధ్వంసం ఒక రకంగా ఉండాలి. మీరు ఆలోచిస్తే సోషల్ మీడియాలో వాళ్ళ పోస్టింగ్స్ ఎంత దారుణంగా ఉంటున్నాయంటే, ఇప్పుడు వాళ్ళు వాళ్ళు చెప్తున్నారండి, ఇది రేపు palnadu జిల్లాలో ఉండేది గవర్నమెంట్ రూల్ కాదు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి రూల్. పక్కన మంట, మంటలైనాడికి మంట ఎందుకాయ తొక్కలో. ఎవడైనా ట్రై చేసుకుంటే ట్రై చేసుకోవచ్చు ఆపడానికంట. రెండోది వార్నింగే, విధ్వంసం అండి ఇతను చేసేది విధ్వంసం.
అంటే ఇది వార్నింగే,
రేపు బ్యారికేడ్లను తెంపి పోలీస్ ఆంక్షలను దాటుకొని వెళ్లే దమ్ము palnadu ఉందా?
రెచ్చగొట్టడం. మరి ఇప్పుడు ఇట్లా ఇట్లా రెచ్చగొడుతూ చేసినటువంటి వ్యాఖ్యల్ని, లేకుంటే రెచ్చగొడుతూ చేసిన పోస్టుల్ని ఎవరిని అరెస్టులు చేయాలి?
ఏమనాలండి ఇతను? మీరు చెప్పండి, మీరు చెప్పండి, your journalist, your journalist.
రెచ్చగొట్టేదానికి ఎవరిని అరెస్టులు చేయాలి? ఆ సోషల్ మీడియాని.
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది అన్ని పెట్టిన వాళ్ళని తీసుకెళ్ళి బొక్కలు వేసి కుమ్మితే ఇంకొకసారి నోరు మూసి కూర్చుంటారు ఈ పిచ్చోళ్ళందరూ.
నేను అదే అంటున్నా, ఈ రోజు ఏది జరిగినా వాళ్ళ మూలంగా.
కాదండి, వీళ్ళందరూ ఇలా రెచ్చగొట్టే పోస్టులు ఫేస్బుక్లో పెడుతున్నారు, ఇన్స్టాగ్రామ్లో పెడుతున్నారు. గవర్నమెంట్ వెళ్ళి ముందు ఈ కూకట్పల్లి నుంచి కదిలించిన తర్వాత ఈ క్యాండిడేట్ దగ్గరికి వెళ్తే
కానీ ఎవరు ఎండ చూసుకొని ఆ పోస్టులు పెడుతున్నారు కూడా ఇంపార్టెంట్.
ఈ క్యాండిడేట్ చిన్నరాయిని చూసుకునే, ఈ చిట్టరాయిని చూసుకుని వెళ్ళిపోతున్నారు అందరూ, ఏదో పులి అనుకుని. ఆ పులి కాదు మీయో అని అర్థం కావట్లా. లోకేష్ కూర్చుని సవాల్ ఇచ్చాడు, తీసుకోలేడు. నాకు ఇంకోటి అర్థం కాదు, ఇది ఇంటర్నేషనల్ యోగా డేని డిఫ్యూజ్ చేయడానికి, పెద్ద విధ్వంసం క్రియేట్ చేయడానికి, తల్లికి వందనం డిఫ్యూజ్ చేయడానికి, అట్ the same time నిన్నటికి నిన్న ఈ ఘనకార్యుడి గురించి ఇంకోటి తేలింది కదా, కేసీఆర్ ఇక్కడ ఫోన్ ట్యాపింగ్ విషయంలో షర్మిల ఫోన్ జగన్మోహన్ రెడ్డి కోసం ట్యాప్ చేయించి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడని.
అవును
ఈ పెంటను ఎక్కడ ఆపుతాడు ఇప్పుడు? ఎక్కడైనా ఆపగల సత్తా ఉంది అతనికి? పదకొండు స్థానాల్లో కూర్చున్నాడు. ఏమైనా నీకు స్పెషల్ స్టేటస్ ఉందంటే నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలి లెటర్లు పెట్టి తిరుగుతూ ఉంటాడు. అర్హత లేనని కూడా అర్హత కావాలని కోరుకుంటాడు. సస్పెండ్ చేసి పడేస్తే ఇలాంటి వాళ్ళు సెటిల్ అవుతారు. ఇదంతా కాకుండా మొన్న ఇబ్రహీంపట్నం పెళ్లికి వెళ్ళాడండి.
అవును
పెళ్లికి వెళ్తుంటే దారిలో వాళ్ళ అరే కార్యకర్తలు అని ఎవరైనా అవనండి, చిన్నపిల్లాడి సైకిల్ని తొక్కి ఎగరేసి పడేస్తే దానికి కూడా స్పందించవా jagan?
రచ్చ రచ్చ చేశారు.
కాదండి, దానికి కూడా స్పందించరు రైతులు.
మళ్ళీ లాస్ట్ కొత్త సైకిల్ తీసుకెళ్ళి ఇచ్చి వచ్చారు.
మొన్న పొగాకు ఇచ్చొచ్చారు. పొగాకు రైతుల విషయంకి వెళ్ళాడండి. పొగాకు రైతులకు వెళ్ళినప్పుడు గుంపులు గుంపులుగా జనాలు వెళ్ళిపోయి ఆ పొగాకు రైతులు బస్తాలంటి మీద ఎక్కేసి తొక్కేసి రైతులకి నాశనం చేసి, అసలు నీకు అసలు అర్థం అవ్వట్లేదు నాకు. నాకు ఈరోజు అనకూడదు కానీ స్క్రీన్ ముందు మాటలు ఒక లేడీ అయి ఉండి ఏమండి గ్రీన్ కలర్ కండువా వేసుకుని రైతులకి నష్టం కల్పించమని పోతా ఉంటాడు.
ఇవాళ కూడా సేమ్ సిచ్యువేషన్, ఇవాళ కూడా సేమ్ సిచ్యువేషన్, మొత్తం రచ్చ రచ్చ చేస్తూ ఉంటారు.
ఇరవై వేల మంది ఇరవై వేల మందికి పర్మిట్ కావాలంటే ఈ క్యాండిడేట్కి మేము అంతమందికి ఇవ్వము, ఇష్యూస్ ఉంటాయని చెప్పాడు అనుకోండి, ఎవడాపుతాడో చూసుకుంటాం అని చెప్పి ఇలా రాప్తాడు వెళ్ళాడు. ఏం పోయాడు చెప్పండి? వెళ్ళాడు. వీళ్ళ కార్యకర్తలే పోయి ఆ వింగుల మీద వేలాడారు హెలికాప్టర్కి.
అవును,
ఆ హెలికాప్టర్ తిరిగి ఎలా వెళ్ళిపోయిందో మళ్ళీ తెలియదు. నాకు రక్షణ లేదు
కానీ ఇప్పుడు ఈయన పర్యటనలన్నీ మీరు మీరు చెప్పిన చూస్తుంటే ఇబ్రహీంపట్నం అయినా, లేదంటే కనుక హెలికాప్టర్ ఘటన అయినా, లేకుంటే ఇప్పుడు సత్తెనపల్లి అయినా, అంతకుముందు ఘటన, అంటే వరుస సీక్వెన్స్ ఘటనలు ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో అన్రెస్ట్ ఉంది, కూటమి ప్రభుత్వం అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్యూర్, లేకుంటే లా అండ్ ఆర్డర్ ఫెయిల్యూర్ అని ప్రొజెక్ట్ చేసే ఒక ఉద్దేశం అయింది.
లేదండి. ఇతను ఇతను ఒక రకమైన సైకోపాథటిక్ వేస్లో వెళ్తున్నారు వీళ్ళందరూ. ఇతనంటే ఇతను కాదండి, నేను చెప్తుంది ఇన్ జనరల్ ఏంటంటే మనం అనుకుంది వాళ్ళు ప్రూవ్ చేస్తారనుకోండి, అసలు మనకి first of all constructive thought process అనేది లేదు.
మా ఎప్పుడూ లేదు.
మొదటి నుంచి డిస్ట్రక్షన్ లేదు.
నువ్వు రావటం రావటమే ప్రజావేదిక కూల్చుకుంటూ వచ్చిన క్యాండిడేట్వి. అమరావతిలో ఉన్న లేడీస్ను గొల్లుమని అసలు అంతమంది కుటుంబాలు ఉసురు ఎక్కడ పోద్ది jagan నీకు? ఐదేళ్ల పాటు రో ఏమన్నా ఇంట్లో ఆడపడుచు నేర్పించకూడదు అంటారు, నట్టింట్లో ఎడవకూడదు అంటారు, చాలా ఉంటాయండి తెలుగు వాళ్ళకి.
అవును.
అలాంటిది ఆంధ్రప్రదేశ్లో కూర్చుని ఇంతమంది స్త్రీలతో గొల్లుమని నేర్పించాడు. ఆ క్యాండిడేట్కి ఆ ఉసురు ఎక్కడికి పోదు. యూత్ లైఫ్లోంచి ఐదేళ్ళు తీసుకెళ్ళాడు. ఎందుకంటే నీకు ఉద్యోగాలు ఎలా క్రియేట్ చేయాలో కూడా తెలియదు. ఊరికెళ్ళి బొగ్గాలు సవడి తీయడం, ముద్దులు పెట్టడం, బొగ్గాలు సవడి తీయడం, ముద్దులు పెట్టడం, బొగ్గాలు సవడి తీయడం, ముద్దులు పెట్టడం. అదే అది కూడా ఒక రకంగా ఆలోచించాల్సి. జనాలు ఎందుకు చెప్పలేదు? మెడికల్ ప్రాక్టీషనర్స్ అందరూ ఇంతమంది ముద్దులు పెడుతున్న వాళ్ళకి ఇన్ఫెక్షన్లు వెళ్తే అది కూడా పట్టించుకోరు.
ఆయన వల్ల ఈయనకు వస్తుందా?
ఈయన వల్ల వాళ్ళకి రావచ్చుగా. అది చెప్పండి కొంచెం రాజేష్ గారు, మీరు కూడా. గ్రీన్ కండువా కప్పుకెళ్తాడు, ఆ నష్టం జరుగుతుంది పొగాకు రైతులకి. మిర్చి మార్కెట్ యార్డ్కి అప్పుడు ఎమ్మెల్సీ కోడ్, ఎలక్షన్స్ కోడ్ మనకి అమల్లో ఉందని చెప్పినా కూడా గుంపులు గుంపులుగా పోతాడు. తిరుపతిలో వైకుంఠ దర్శనం అప్పుడు జరిగితే అసలు రోజా ఏంటో, ఈ jagan ఏంటో, అతను వెనకమాల ఉన్నాళ్ళు ఏంటో, సిలైన్ సీసాలు కూడా పక్క దోసేసి మంది మంది కింద పడిపోతారు. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు బేసిక్ మేనర్స్ ఎలా ఉండాలో కూడా తెలియదు, పేషెంట్ పట్ల ఎలా ఉండాలో తెలియదు, అమ్మ పట్ల ఎలా ఉండాలో తెలియదు, చెల్లి పట్ల ఎలా ఉండాలో తెలియదు, రాష్ట్ర ప్రజల పట్ల ఎలా ఉండాలి, అసలు నీకు నీ పట్ల ఎలా ఉండాలో తెలుసా? ఇది ఒక మ్యాడ్ మ్యాక్స్ చరిత్ర అండి నేను చూస్తుంది మాత్రం, మ్యాడ్ మ్యాక్స్. నాకు
సో సో ఇప్పుడు సత్తెనపల్లికి ఈయన ఆతిథ్యం ఇస్తారా ఆయన?
ఈ క్యాండిడేట్ పొద్దున్న వెళ్ళిపోయి అంబటి అంబటి గారు తీస్తానండి నేను. మన స్త్రీలకు పట్ల కొమ్మినేని గారు పెట్టేసి ఖండించకుండా వీడియో చేసిన దగ్గర నుంచి అంబటి is enough ఇతనికి. అంబటి వెళ్ళాడండి. అంబటి వెళ్తే అంబటికి నోటీసులు ఇచ్చారంట. నోటీస్ ఎందుకు తీసుకోకూడదని చెప్పి నోటీస్ సంతకం పెట్టి తీసుకున్నాడంట. మళ్ళీ కానిస్టేబుల్ వచ్చారంట. ఇంకో సాయంకాలం లోపు చూడండి, సత్తెనపల్లే కదా, లోకేష్ బంధువు సిఐ నా పైన మళ్ళీ వచ్చాడు ఇంకో వీడియో పెడతాడు ఇతను.
ముందే చెప్తారు మీరు ఎక్స్పెక్టేషన్.
అంటే నేను తల పండిపోయింది.
కానీ అంబ అంబటి పైన మీ ఎక్స్పెక్టేషన్స్ పెరిగినట్టున్నాయి ఈ మధ్య.
ఛీ, యాక్చువల్లీ నా పైన నాకు ఎక్స్పెక్టేషన్స్ ఉండే అతని పైన ఇది వరకు. ఇతను వేరేలే ఫోన్లే, ఒకే ఒక క్యారెక్టర్ నాకు ఇది రాదు అని చెప్పాడు. నాకు పోలవరం అర్థం కావట్లేదు, ఇరిగేషన్ మినిస్టర్ అయిన నీటిపారుదల శాఖలు ఏంటో నాకు పోలవరం అర్థం కాలేదని చెప్పాడు. ఒక జాలి సింపతి ఉండేది అతని మీద చూస్తే. రాను రాను ఎలా తయారైపోయాడు ఏంటండి, ఇలా తయారైపోయాడు ఏంటండి అంబటి కూడా.
అంతే, అదంతా ఒకటే స్కూల్కి చెందిన బ్యాచ్.
ఈ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు వెళ్తుంది మాత్రం కంప్లీట్ డిస్ట్రక్టివ్ మైండ్ సెట్. వెళ్ళాడు, అరాచకం చేపిస్తాడు. ఇరవై ఒకటికి బ్లర్ చేసేయాలి ఇంటర్నేషనల్ డేకి. ఐదు లక్షల మంది పార్టిసిపేట్ చేస్తున్నారండి ఆంధ్రప్రదేశ్లో.
చాలా భారీ ఎత్తున.
నరేంద్ర మోడీ వస్తున్నారు. ముప్పై రోజులుగా జరుగుతున్న ఈవెంట్ ఇది. యోగాని తీసుకెళ్ళాలి ప్రతి హౌస్ హోల్డ్ కానీ సర్టిఫికేషన్ ఇస్తున్నారు పార్టిసిపేట్ చేస్తున్న వాళ్ళందరికీ. మ్యాట్స్ దగ్గర నుంచి వాటర్ బాటిల్స్ నుంచి ఫుడ్ దాకా అందరికీ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంత స్కీమాటిక్గా వెళ్తుంటే మనకి ఎప్పుడన్నా ఒళ్ళు రుచుకోవడం తప్ప తినేసి ఆవలిచ్చి యోగా అనేది తెలుసా వీళ్ళకి?
ఎక్కడన్నా తెలుసా అండి? తాగు తాగి ఒళ్ళు ఇరుచుకొని పో మరుసటి రోజు. యోగా అన్న మాట వచ్చా? స్పెల్లింగ్ వచ్చా యోగా? ఎవరికన్నా అసలు నాకు నాకు అర్థం కాదు. ఈ పోస్టులు పెట్టిన వాళ్ళకి బయో జిఏ తెలుగులో రాయమండి అంటే యాగోనో యోగానో రాస్తారండి వాళ్ళు. ఆ బ్యాచ్ అదంతా కాదండి. ఈ పోస్టులు పెడతారు చూడండి, వాటి పైన హెడ్డింగ్లు కూడా తెలుగులో రాయటం రాదండి. నన్ను అందరూ ఎక్కిరిచ్చారు, ఏంటి నీకు ఇంత వెగతాళిగా ఉందా ఉందా నీకు అభివృద్ధి అని రాయంటే. మరి వీళ్ళని ఏమంటారు ఈరోజు? వాళ్ళకి వచ్చిందల్లా ఒకే ఒక పేరు, హ్యాష్ ట్యాగ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
సో ఇప్పుడు ఇప్పుడు ఈ విద్వేషాలకు కూడా వెనకాల ఉండి ఖచ్చితంగా రెచ్చగొడుతున్నట్టు తీసుకోవాలి పోస్టులు చూస్తుంటే.
ఏమండి ఇది ప్లాన్డ్ అండి.
ఎస్,
ఇప్పుడు ఇక్కడ సత్తెనపల్లి వెళ్ళినప్పుడు ఆ బెట్టింగ్ రాయుడు విగ్రహం ఈ చిన్నరాయుడు ఓపెన్ చేసి దాన్ని అక్కడ ఓపెన్ చేసి జనాలందరికీ చూడండి నా కోసం ఒకడు బెట్టింగ్ వేసాడు, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు నేను వస్తున్నాను చెప్తే నా మాట నమ్మి ఒకడు బెట్టింగ్ వేసాడు. దానికి చచ్చిపోయిన సంవత్సరం తర్వాత నేను వచ్చి విగ్రహావిష్కరణ చేసి ఇరవై వేల మందికి పర్మిట్ ఇవ్వరు కాబట్టి palnadu లో నా హవా ఉందని చెప్పి ఒక ఇరవై ముప్పై వేల మందిని గుంపుగా వేసుకెళ్ళిపోయి పంట పెంట కింద కొట్టేసి ఇతను వస్తున్నాడంటే షాపులు ఎగ్జిస్టింగ్ బిజినెస్ అందరూ మూసుకుని, ఎందుకంటే లూటీ చేసుకుంటూ పోతారు వచ్చితే ఈ ర్యాంపేజ్లో అందరూ మూసుకొని ఒక బ్లాక్ డే కింద కూర్చుని బాబోయ్ వచ్చాడు పోయాడు మళ్ళీ అని చెప్పి
అవును. సో మొత్తానికి palnadu లో బ్లాక్ డే ఇవాళ
హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళి ఒక మాజా కొనుక్కురండి, ఒక షాప్ ఉంటుందేమో నేను చూస్తా, ఒక్క మాజా.
మొత్తం క్లోజ్.
It's gone. ఇది అయిన తర్వాత ఇంకొకసారి అనలైజ్ చేద్దామండి. బయటకు వచ్చి మాట్లాడతాడు కదా మళ్ళీ పోలీసుల గురించి ఏమంటాడు, విగ్రహ ఆవిష్కరణ చేసిన గొప్ప మనిషి గురించి ఏం మాట్లాడతాడు, ఆ దాని తర్వాత ఈ క్యాండిడేట్ నూట డెబ్బై ఐదు నూట డెబ్బై చెప్పి ఒకళ్ళు ప్రాణం తీసిన క్యాండిడేట్ అదే విగ్రహాన్ని వెళ్ళి అన్వీల్ చేస్తుంటే జనాలు ఏం చెప్పాలంటే ఇంకా the reason for the suicide is unveiling the statue.
అంటే స్వాతంత్ర సమరయోధుడి విగ్రహం కదా పెట్టారు అది. అంటే సినిమాల్లో చూస్తాం సహజంగా ఇట్లాంటివి, ఇప్పుడు రియల్ లైఫ్లో చూస్తాం.
అది గొప్పతనం. సినిమాలో కూడా ఇంత సేడిజం చూడలేదండి నేను. ఇది పరాకాష్ఠకి వెళ్ళిపోయింది, నాకే పిచ్చి పీక్స్కి వెళ్ళిపోతుంది ఇతని గురించి ఆలోచిస్తే.
Thank you అండి.
Thank you.
So మొత్తం మీద మీరు కూడా jagan tour మీద, ట్రిప్ మీద మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.